Andhra Pradesh SC ST rights protection council ఆధ్వర్యంలో తాడికొండ నియోజకవర్గం SC ST rights protection council ప్రెసిడెంట్గా తుళ్ళూరు మండలానికి చెందినటువంటి మన తుళ్ళూరు మండలం మల్కాపురం గ్రామానికి చెందిన చీలి మస్తాన్ గారిని ఈ రోజు నుంచి 2026 డిసెంబర్ 31 వరకు నియమిస్తూ ఈరోజు నేను ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. ఇతను ఆ నియోజకవర్గంలో ఉన్న ఎస్సీ ఎస్టీ ప్రజల యొక్క సమస్యల్ని ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకుని వెళ్ళి పరిష్కరించడంలో ముందుంటాడని నమ్మకంతో, విశ్వాసంతో ఇతన్ని ఆ యొక్క పదవికి నేను నియమించడం జరిగింది. ఆ పదవికి అతను న్యాయం చేస్తాడని కూడా నేను ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను. అలాగే తాడికొండ నియోజకవర్గంలో ఉన్న ప్రతి గ్రామంలో కూడా పర్యటన చేసి ఎస్సీ ఎస్టీ సమస్యలను, ప్రజలని, ఆ యొక్క ప్రజల సమస్యల్ని నువ్వు పరిశీలించి ప్రభుత్వ అధికార దృష్టికి, అక్కడ స్థానిక శాసనసభ్యుల వారి దృష్టికి తీసుకుని వెళ్ళి పరిష్కరింపజేయాలని విజ్ఞప్తి చేస్తున్నాను.